సినిమా చాలా బాగుంది గురించి సినిమా కాదు అల్లు బయలు తమ్ముది ఒక్కొక్క ఏం చెప్పాలో తెలియదు అసలు అప్పుడు అరే చెప్పినా ఏంటి సినిమా ఎలా ఉందా అఖండ విశ్వరూపం బా రాయబాబు ఇప్పుడేం చూసారా ఇలాంటి విశ్వరూపం వామ్ మైండ్ ప్రతి యుర్ కూస్ నారాయణ బయట మ్యూజిక్ అలాగా మ్యూజిక్ అనేది చూసారా గుర్రబాటు జై బాలయ్య జై అది రౌండదే చెప్పినా సినిమా బాగుంది పోస్ట్ ఏం కాదు బాగుంది అక్కడ బాగుంది పర్వాలే ఏం మిస్ అయిందని చెప్పలేదు బట్ ఓవరాల్ గా బాగుందంటే బాగుందంటే అంటే నో ఏం చెప్పేది ఏం లేదన్న భోగిపాటు కనపడితే ఫ్యాన్స్ అందరు చెప్పిస్తారు అంతే ఇంకా ఏముందన్న లేదు ఏమీ ఫ్యాన్స్ బాలయ్ ఫ్యాన్స్ అంతా ఎక్కువ ఉన్నారు సార్ అసలు ఏం లేదు బాలయ్య బాబు ఒక్కడే లాస్ట్ వచ్చారు అంతా ఆయన కోసం రావట్లే బాలయ్యాబు కోసం రావట్లేదు అన్న సినిమాలో అనుకున్నంత లేదు సినిమా ట్రైలర్ లో ఉన్నాయని మూవీలో అంత లేదన్నా మూవీలో బాలయ్యాబు యాక్షన్ ఉంది ఏం లేదు అంటే ఎరగ తీశాడు మామూలు కాదు బ్రహ్మాండంగా దేవుడి స్టోరీ ఒక్కరండి నంబర్ వన్ గా తీసాడు స్టోరీ అసలు మేకప్ పెట్టిన ఎరగ తీసేస్తుంది ఆయన బాలకృష్ణ చూస్తే మత్తి పోయింది సనాతన ధర్మే అండి బ్రహ్మాండంగా సనాతన ధర్మం కనెక్ట్ ఉంది అబ్బో అసలు బాలకృష్ణ పట్టుకోలేమండే బాబు అదే అసలు ఏదిలాంటి ఎరగేస్తున్నాం కదా సూపర్ బాగా చేశాడు మ్యూజిక్ ఎరగాడు అండి గ్రాఫిక్స్ మట్టికి బ్రహ్మాండం గ్రాఫిక్స్ ఎవరు చేశారు కానీ అద్భుతంగా చేశాడంటే బ్రహ్మాండంగా దానికన్నా పొందరు ఎక్కువ ఉంది బ్రహ్మాండ కలెక్షన్ వస్తుందండి సూపర్ చూసే పని లేదు యూ నా సినిమా కన్నా ఇది మన సనాతన ధర్మం మీద మంచి సినిమా తీశారు బోయిపాటి గారు జయ బాలయ్యండి సినిమా బాగుందండి మాలయ్య యాటింగ్ మాలయ్య వైశ్వ గారి యాక్టింగ్ బాగా చేశాడు సమాజం గురించి బాగా చెప్పాడు మన డైరెక్షన్ బాగుంది గోవి డైరెక్షన్ బాగుంది మూవీస్ బాగుంది అంటే ఇప్పుడు గా ట్రెండ్ అవుతుంది బాగుందండి చాలా బాగుంది చెప్పండి సార్ భారతదేశం అంటే దేవుడు దైవం అనేది బాగా చూపించారు అది భారతదేశం అంటే అంత దేవుడి ఉన్న నమ్మకం మాలనే భారతదేశం అంత గొప్ప దేశం తయారుగా చూపించారు అండి బాలయ్య గారు బాగా యాక్ట్ చేశారు మిగతా వాళ్ళందరూ అందరూ కూడా బాగా యాక్ట్ చేశారు అందరు ఎవరు కానీ బాగుందన్న అంటే సనాతన గురించి బాగుంది ఎంత మంచి స్టోరీ ఎం లేదు సో అలాగ బిజిఎం కూడా చాలా సత్తా ఉంది కదా బిజిఎం యాక్షన్ అంటే వండు బౌండ్ కు బౌండ్ ఇద వంచోలేదన్న ఒక పాకిస్తాన్ మంచి హిట్ అయిన సినిమా మంచి హిట్ కొట్ట తీసేస్తారు అంటే కొరి స్టోరీ అలా అంటే యా Vai ser melhor